అందరికీ నమస్కారం. kathalapallaki ఛానల్కి స్వాగతం. ఇప్పుడు మనం ఈ బంధం ఏనాటిదో Part-93 విందాం. వింధ్యాసురుడు సౌదామిని తల నరికేయబోతుండగా అతని కత్తి గాలిలోకి ఎగిరి అతని నేలపై పడిపోయాడు. అక్కడున్నెవ్వరికీ ఒక క్షణం ఏం అర్థం కాలేదు. అందరూ అతను పడిన చోట చూడగా వింధ్యాసురుని ఎదురుగా రౌద్రంగా తన్నే చూస్తూ నిలబడ్డాడు ఇంద్రదేవుడు. అతను చూసిన అందరూ ఒక్కసారిగా ఆశ్చర్యపోయారు. ఇంద్రుడు కొంచెం దూరంలో వలయంలో బందీ అయి ఉన్న ఫణీంద్రను చూసి తన శక్తితో అతని చుట్టూ ఉన్న వలయాన్ని తొలగించి తన ఎదురుగా ఉన్న వింధ్యాసుని చూడగా వింధ్యాసురుడు కోపంగా లేచి నుంచుని, ఇంద్రదేవా, ఇది నీకు సంబంధం లేని విషయం, ఇందులో నువ్వు జోక్యం చేసుకోకు అన్నాడు గట్టిగా. అయితే ఆ రోజు కార్తీక పౌర్ణమి కావడంతో సమస్త బ్రహ్మాండం ఇంద్రుని వైపే చూస్తారు కాబట్టి అక్కడ జరిగేదంతా కూడా చూస్తున్నారు. దేవతలు, ఋషులు, మునులు, అలానే వింధ్యాసుని బలానికి భయపడి అక్కడికి రాని మిగిలిన రాక్షసులందరూ కూడా ఇంద్రుని వైపే చూస్తున్నారు. ఇంతలో ఇంద్రుడు, ఇది నాకు సంబంధించిన విషయం ఎందుకు కాదు వింధ్యాసురా, నీవి ఈ అమాయకురాల్ని బలివ్వడానికి నా రోజునే శుభముహూర్తంగా పెట్టుకున్నావు కదా అన్నాడు ఇంద్రుడు. దాంతో వింధ్యాసురుడు, ఇది నేను పెట్టుకున్నది కాదు ఇంద్రదేవా, ఈమె జాతక గ్రహస్థితిగతులను బట్టి ఈ రోజు నిర్ణయించబడింది అన్నాడు. ఎలా జరిగితేనేమి, ఈ రోజు నీ చావు నా చేతుల్లో లిఖించబడింది. అందుకే నాకెంతో ముఖ్యమైన రోజు నీవిలా దైవకార్యానికి పుట్టిన ఈ కారణ జన్మురాలను చంపడానికి చూస్తున్నావు కాబట్టే వీరిని కాపాడి ఆ బ్రహ్మదేవుడు నాకు అప్పగించిన పని నెరవేర్చడానికే నేను ఇక్కడికి వచ్చాను. అందుకే ముందు నా నుండి నీ చావును తప్పించుకుని ఆ తర్వాత వనిత దగ్గరకు వెళ్ళండంతో వింధ్యాసురుడు, నేను రాక్షస జాతిలోనే గొప్ప బలాఢ్యుడను, అలాంటి నన్ను నీవు చంపగలవా ఇంద్రదేవా హహహా అంటూ నవ్వి, సరే అయితే రా చూసుకుందాం, నీవో లేక నేనో అన్నాడు ముందుకొస్తూ. అలా ఇంద్రదేవుడు వింధ్యాసురుడు ఇద్దరూ పోటాపోటీగా ఒకరితో ఒకరు తలపడుతున్నారు. ఈలోపు ఫణీంద్ర సౌదామిని వద్దకు వెళ్ళి ఆమెను పైకి లేపి ఆమెను వింధ్యాసురుని కంటపడకుండా బయటకు తీసుకుపోతున్నాడు. ఆమెను ముందు ఎలా అయినా ఒక సురక్షిత ప్రదేశంలో దాచుంచాలని. కానీ గాయాలతో కింద పడ్డ కొంతమంది రాక్షసులు, అలానే సౌదామిని మత్తిచ్చి పడేసిన రాక్షసులు, వారితో పాటు ఆ తీగలతో బంధించబడిన రాక్షసులు కూడా ఫణీంద్ర సౌదామిని బయటకు తీసుకెళ్లిపోవడం చూసి లేని బలాన్ని తెచ్చుకుని తమ బంధకాలను విడిపించుకుని వారి వెనకే వెళ్లారు క్రోధంగా తమ ఆయుధాలను తీసుకుని. వింధ్యాసురునితో తలబడుతూనే అది గమనించిన ఇంద్రుడు అతన్ని గట్టిగా ఒక తన్ను తన్ని కింద పడిపోయేలా చేసి తను కూడా వారి వెనకే బయటకు వెళ్ళాడు. ఫణీంద్ర వాళ్ళు బయటకు వచ్చేసి ఇంకా ముందుకు వెళ్ళబోతుండగా రాక్షసులందరూ ఒక్కసారిగా వచ్చి వారిని చుట్టుముట్టారు. దానితో సౌదామిని కంగారు పడిపోయి అప్పటికే ఉదయం నుంచి ఏం తినకుండా 5 నెలల గర్భంతో ఉన్న ఆమె నీరసించిపోయి కళ్ళు తిరిగి కింద పడిపోతుంటే ఫణీంద్ర ఒక చేతితో ఆమెను ఒడిసి పట్టుకుని ఇంకో చేత్తో కంగారుగా సౌదామిని సౌదామిని అంటూ ఆమె చెంపలపై తడుతూ లేపడానికి ప్రయత్నిస్తున్నాడు.
ఈలోపా రాక్షసులందరూ ఒక్కసారిగా తమ కత్తులతో సౌదామినిపై దాడి చేయబోతుండగా అప్పుడే అక్కడికొచ్చిన ఇంద్రుడు వారందరిపై బలంగా తన శక్తిని ప్రయోగించి అందరినీ కింద పడేలా చేసి మళ్ళీ లేవలేని విధంగా చేసేశాడు. దానితో ఫణీంద్ర ఇంద్రదేవిని వైపు చూసి చేతులు జోడించి కృతజ్ఞతాభావంతో చూడగా ఇంద్రుడు చిన్నగా నవ్వి అప్పుడే అక్కడికొచ్చిన వింధ్యాసునితో తలబడుతున్నాడు. ఫణీంద్ర తన శక్తితో చేతిలోకి నీటిని రప్పించి సౌదామిని ముఖంపై చల్లగా ఆమెకు మెలకువచ్చి లేచి నిలబడింది. ఫణీంద్ర ఆమెను చూసి, నీవు బాగానే ఉన్నావుగా బంగారం అని ఆమె బాగానే ఉందని నిర్ధారించుకున్నాక ఎందుకైనా మంచిదని మరోసారి ఆమె చుట్టూ పంచభూతాలతో 5 వలయాలను ఏర్పరిచి తాను కూడా ఇంద్రదేవునికి సహాయం చేయడానికి వెళ్తుంటే అక్కడ జరిగేదంతా చూస్తున్న వింధ్యాసుని స్నేహితులైనటువంటి మరికొంతమంది రాక్షసులు అక్కడ ప్రత్యక్షమై వింధ్యాసునికి సహాయం చేయడానికి వచ్చి ఇంద్రదేవుని వైపుకు వెళ్తుంటే ఫణీంద్ర వాళ్ళని అడ్డుకుని వారితో తాను తలబడుతున్నాడు. సౌదామిని ఇంతకు ముందులానే తను కూడా తన శక్తులతో ఆ వలయంలోనే ఉండి తలబడుతోంది. ఇంద్రదేవుని చేతిలో దాదాపు చనిపోయే స్థితిలోకి వచ్చిన వింధ్యాసురుడు తన అహంతో ఇంద్రదేవుని ప్రాణభిక్ష కోరలేక అతని దృష్టి ఎలా అయినా తన నుంచి తప్పించుకుని అక్కడి నుంచి పారిపోవాలనుకుని ఇంద్రునితో యుద్ధం చేస్తూనే ఒక కంట ఫణీంద్ర సౌదామిని గమనిస్తున్న వింధ్యాసురునికి ఏదో ఆలోచన తట్టి ఇంద్రునితో తలబడుతూనే తనకున్న శక్తితో తన ఆత్మరూపాన్ని సౌదామిని వైపుకు రప్పించాడు. అలా తనకున్న శక్తితో తన ఆత్మరూపాన్ని సౌదామిని వైపుకు రప్పించిన వింధ్యాసురుడు సౌదామిని వెనుకగా వెళ్ళి అక్కడే పడున్న సౌదామిని యొక్క ఒక పూలతీగను తీసుకుని దాన్ని గురిచూసి ఇంద్రుని కాలికి విసిరి అతని కాలిని ఆ పూలతీగలో బంధించి అతన్ని బలంగా లాగి కొంచెం పక్కగా ఉన్న బురదగుంటలో పడేలా చేశాడు. అదే అదునుగా భావించి వింధ్యాసురుడు అతని స్నేహితులు అందరూ కూడా అక్కడి నుంచి తప్పించుకుని పారిపోయారు. ఇంద్రుడు పడిపోవడం చూసిన ఫణీంద్ర సౌదామిని నిర్ఘాంతపోగా ముల్లోకాలు మాత్రం అతన్ని చూసి భళ్ళుని నవ్వాయి. దానితో బురదలో పడిన ఇంద్రుడు అది ఘోర అవమానంగా భావించి తన కాలికున్న పూలతీగను చూసి అది సౌదామిని చేసిన పనే అని అపార్థం చేసుకుని క్రోధంతో పైకి లేచి కనీసం ఆమెకు మాట్లాడే అవకాశం కూడా ఇవ్వకుండా, సౌదామిని, ఎంత ధైర్యం ఉంటే నన్నే ఈ బురదగుంట్లో పడేలా చేస్తావు? నాకెంతో ముఖ్యమైన ఈ కార్తీక పౌర్ణమి నాడు కార్యసాధకురాలవై పుట్టిన నిన్ను కాపాడడానికి వచ్చిన నాకు ఇంత ఘోర అవమానాన్ని తలపెట్టిన నీకు నేనిస్తున్న శాపం ఇదే అంటూ క్రోధంతో గట్టిగా, ప్రతి పౌర్ణమి అందరికీ చల్లని వెన్నెలను కురిపిస్తే నీకు మాత్రం అది మండే నిప్పురవ్వలను కురిపిస్తుంది. పౌర్ణమి అందరికీ పౌర్ణమైతే నీకు మాత్రం అది అమావాస్య అవుతుంది. ఇదే నేను నీకు ఇస్తున్న శాపమని ఇక ఏమాత్రం ఆగకుండా అక్కడి నుంచి ఇంద్రలోకానికి వెళ్ళిపోయాడు ఇంద్రుడు. ఆ శాపం విన్న ఫణీంద్ర సౌదామినులకు అసలు ఏం అర్థం కాలేదు.
వారు తేరుకునేటప్పటికే ఆ శాపం తన ప్రభావం చూపించడం మొదలు పెడుతూ ఆ పౌర్ణమి కిరణాలు సౌదామిని తాకుతూ ఆమెకు మంట పుట్టించడం మొదలుపెట్టాయి. దానితో సౌదామిని అమ్మా అంటూ పెట్టిన కేకకు ఫణీంద్ర తేరుకుని అప్పటికే నేలపై పడి ఆ మంటలకు తన ఒంటిపై తడుముకుంటూ ఏడుస్తున్న సౌదామిని చూసి ఫణీంద్ర వెంటనే సౌదామిని అంటూ అరుచుకుంటూ ఆమె దగ్గరకు వెళ్ళి ఆమె చుట్టూ ఉన్న వలయాలను తప్పించి ఆమెను ఎత్తుకుని ఆ పక్కనే ఉన్న వింధ్యాసుని గుహలోకి తీసుకుని పోయి ఆమెను ఒక చోట పడుకోబెట్టి తన శక్తితో చల్లని గంగను రప్పించి ఆమెపై గుమ్మరించాడు. అప్పటికి కానీ సౌదామినికి తన ప్రాణం తిరిగొచ్చినట్టుగా అనిపించడంతో కాస్త ఊపిరి పీల్చుకుని వెంటనే ఫణీంద్రను చుట్టుకుని మళ్ళీ ఏడవడం మొదలుపెట్టింది. ఫణీంద్ర ఆమెను ఓరడిస్తుంటే సౌదామిని ఏడుస్తూనే, ప్రమాణపూర్తిగా చెప్తున్నానండి, నేను అలా చెయ్యలేదు, నేను ఆ ఇంద్రదేవుడిని అలా పడేలా చేయలేదంటూ ఏడుస్తూనే ఉండడంతో, నాకు తెలుసు బంగారం నీవు అలా చెయ్యవని, నీవింకేడవకు. ఆ ఇంద్రదేవుడే క్రోధంతో ముందు వెనక ఆలోచించకుండా నీ వల్లనే, అందులోనూ తనకెంతో ముఖ్యమైన ఈ రోజున అందరిలో ఘోర అవమానం జరిగిందనుకుని అలా శాపమిచ్చేశారు. ఇందులో నీ తప్పేమీ లేదు, సరేనా, ఇక నీవేడవకు అంటూ ఆమె కన్నీళ్లను తుడుస్తూ ఉంటే సౌదామిని మాత్రం తనకు ఒకదాని తర్వాత ఒకటి వస్తున్న కష్టాలను తలుచుకుని ఇంకా ఏడుస్తూనే ఉంది. ఫణీంద్ర అతి కష్టంగా ఆమెను ఊరుకోబెట్టి, చూడు బంగారం, ఉదయం అవ్వడానికి ఇంకా ఎంతో సమయం లేదు, కావున అప్పటి వరకు మనం ఇక్కడే ఉండి తర్వాత మన రాజ్యానికి వెళ్ళిపోదాం, సరేనా అన్నాడు. ఇంద్రలోకం చేరుకున్న ఇంద్రుడు అక్కడి వారి చేత తను చేసిన పొరపాటును తెలుసుకుని వింధ్యాసునిపై పట్టరాని కోపం ముంచుకురావడంతో ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా తన దివ్యశక్తితో అతను ఎక్కడున్నాడో తెలుసుకుని అక్కడికి వెళ్ళి అతన్ని చంపేశాడు. తరువాత తను చేసిన పొరపాటుకి ఎవరికీ ముఖం చూపించుకోలేక సౌదామినికి తన మనసులోనే వేల క్షమాపణలు చెప్పుకుని తన లోకానికి తిరిగి వెళ్ళిపోయాడు. తాము తమ రాజ్యం చేరుకున్న తరువాత అందరూ వారి కోసం ఎదురుచూస్తూ వారిద్దరూ ఎందుకలా ఉన్నారు అని కంగారుగా వారి యొద్దకు వచ్చి ఏమైందో అని అడగబోతుంటే ఫణీంద్ర జరిగిందంత తర్వాత చెప్తానని చెప్పి, ఇప్పుడు సౌదామినికి విశ్రాంతి చాలా అవసరమని చెప్పి శేషవాహనతో రాజ్యవైద్యులను పిలిపించమని, సేవకులతో మహారాణి గారికి త్వరగా భోజనం తీసుకురండి అని చెప్పి సౌదామిని తీసుకుని తన గదికి వెళ్ళిపోయాక ఇద్దరూ ముందు స్నానాలవి చేసేసి తర్వాత సౌదామిని పడుకోవడానికి చూస్తే ఫణీంద్ర ఆమెను ఆపి ఆమెకు సేవకులు తెచ్చిన భోజనం తినిపించి తనే దగ్గరున్నామని పడుకోబెట్టాడు. తర్వాత వైద్యులు రావడంతో వారు సౌదామిని పరీక్షించి మహారాణి గారు కొంచెం నీరసంగా మాత్రమే ఉన్నారని, ఇక ఎటువంటి ఇబ్బంది లేదని చెప్పి వారు అక్కడి నుంచి వెళ్ళిపోయారు. తర్వాత ఫణీంద్ర సభకు వెళ్ళి తన కోసం ఎదురుచూస్తున్న అందరినీ చూస్తూ నిన్న జరిగిందంతా వారికి చెప్పాడు. అది విన్న అందరూ సౌదామిని పట్ల చాలా బాధపడి ఒక నిండు గర్భిణి అని కూడా చూడకుండా ముందు వెనక ఆలోచించకుండా అలాంటి శాపం ఇచ్చిన ఇంద్రునిపై పట్టరాని కోపం వచ్చినా కూడా మళ్ళీ మనసులోనే ఇంద్రుని క్షమాపణలు చెప్పుకున్నారు ఇంద్రునికి భయపడి. అలానే అక్షయగుణ మహర్షి చెప్పినట్టుగా తాము చేయాల్సిన మహాకార్యానికి తనకి సౌదామినికి రావాల్సిన శక్తులు కూడా వచ్చేశాయని చెప్పి ఎప్పుడెప్పుడు ఏ విధంగా వచ్చాయో కూడా చెప్పేశాడు ఫణీంద్ర.
అది విన్న అందరూ చాలా సంతోషించి ఇక మహాకార్య ముహూర్తం కోసం ఎదురుచూస్తున్నారు. సౌదామిని పూర్తిగా కోలుకున్న తర్వాత ఒకరోజు పండితులు చెప్పడంతో సభ ఏర్పాటు చేయించి సౌదామిని కూడా తీసుకొచ్చారు. సభ మొదలైన తర్వాత ఆచార్యులు మాట్లాడుతూ, రాజమాత, మొన్న అక్షయగుణ మహర్షి మహారాజా మహారాణి వారు చేయాల్సిన మహాకార్యం కొరకు ఏవేం చేయాలో అవన్నీ మాకు నిర్దేశించడం జరిగింది. ఆ మహర్షి వీరిరువురు ఎప్పుడైతే తమ శక్తులను పొందుతారో అప్పుడే ఆ మహాకార్యానికి ముహూర్తం ఏర్పడుతుందని కూడా చెప్పారు. అందుకుగాను మొన్న మహారాజు గారు తమకు శక్తులు వచ్చేసాయని చెప్పిన నాటి నుంచి మేము ఆ మహాకార్యం కొరకు ముహూర్తం చూస్తూనే ఉన్నాం. అలా చూడగా మహాకార్యానికి ఒక దివ్యమైన ముహూర్తం ఏర్పడింది. అది ఎప్పుడంటే ఇప్పటి నుంచి 3 నెలల తరువాత, అంటే సరిగ్గా మాఘ పౌర్ణమి నాడు మొదలైంది. పక్షం రోజులు చేయాల్సిన మహాపూజ సరిగ్గా మాఘ పౌర్ణమి నాడు మొదలై 15 రోజులు జరిగి తరువాత పాల్గొన అమావాస్య ముందు నాడు అంటే మహాశివరాత్రి నాటికి ముగుస్తుందని చెప్పారు. దానితో అందరూ కూడా మహాకార్యానికి ముహూర్తం కుదిరినందుకు ఎంతో సంతోషించారు. కానీ అప్పటికే సౌదామిని 9వ నెలలో ఉండడమో లేక అప్పటికే ఆమెను బిడ్డకు జన్మనిచ్చేసినా కూడా ఆ పూజకు చాలా ఇబ్బంది అవుతుందని అందరూ ఆలోచిస్తున్నారు. ఎందుకంటే వారు చేయాల్సిన పూజ 15 రోజులు పచ్చి గంగ కూడా ముట్టకుండా నిద్ర లేకుండా ఎడతెక్క చేయాలి. కానీ సౌదామిని అప్పటికి ప్రసవానికి దగ్గరగా ఉంటుంది కాబట్టి దాదాపు అది ఆమెకు అసంభవమనే చెప్పాలి. ఎందుకంటే సాధారణంగా ఒక మనిషి తిండి మాత్రమే లేకుండా నీరు తాగుతుంటే ఒక 2 లేదా 3 నెలలు జీవించగలడు. అదే తిండు నీరు రెండూ లేకుండా అయితే ఒక వారం రోజుల కన్నా ఎక్కువ బ్రతకలేరు. అలాంటిది ఒక సాధారణ మనిషే తిండి నీరు లేకుండా వారం రోజులు మాత్రమే బ్రతకగలిగితే ఇక ఒక నిండు గర్భిణి అయిన సౌదామిని పరిస్థితి అయితే చెప్పక్కర్లేదు. అందులోనూ వీరు నిద్ర కూడా లేకుండా ఒకరు శ్లోకాలు చదువుతూ పాటలు పాడుతూ పూలు చల్లుతూ అయితే మరొకరు ఆగకుండా లింగానికి తలస్నానాలు చేయిస్తూనే ఉండాలి. అందుకే అందరికీ కూడా ఫణీంద్రకున్న సామర్థ్యానికి అతను 2 వారాలైనా బ్రతకగలడనే నమ్మకం ఉంటే నిండు గర్భిణిగా ఉండే సౌదామిని మాత్రం ఆ పూజ చేయగలదా లేదా? పూజ సంగతి ఎటున్నా ఆ పూజ చేసేటప్పటికి సౌదామిని ప్రాణాలతో ఉంటుందా లేదా అన్న భయం బాధ చుట్టుకున్నాయి అందరిలో. అది గమనించిన సౌదామిని లేచి నుంచుంటూ, మీ అందరి సందేహం నాకు అర్థమైంది. ఆ సమయంలో నిండు గర్భిణిగా ఉండే నేను ఆ పూజ చేయగలనో లేదోనని సంశయించకండి. మేం చేయబోయేది ఒక మహాకార్యం. అది చేస్తే మొత్తం ఒక రాజ్యంలోని ప్రజలందరికీ అలానే భవిష్యత్తులో తల్లులు కాబోయే మన రాజ్య పడతులకు ఎంతో మేలు జరుగుతుంది. అలాంటి మహాకార్యం నా చేతుల మీదుగా జరుగుతున్నందుకు నేను ఎంతో అదృష్టంగా భావిస్తున్నాను. అలాంటి ఆ మహాపూజ జరిగేటప్పుడు నేను ఎంతో దృఢ సంకల్పంతో ఎటువంటి నీరసం లేకుండా ఎంతో శ్రద్ధాభక్తులతో పూజను చేస్తాను. మునులు ఋషులు శ్రద్ధాభక్తులతో వందల సంవత్సరాలు తిండి నీరు లేకుండా తపస్సు చేస్తారు. అలాంటి మేము ఒక మహాకార్యాన్ని కేవలం 15 రోజులు చేయలేమా? తనే సూత్రధారై మా చేత తన పూజ జరిపించుకుంటున్న ఆ శివుడే మాకు రక్ష.
ఒకవేళ ఆ పూజ మధ్యలోనే నా ఊపిరి ఆగిపోయే పరిస్థితి వచ్చినా కూడా నా ప్రాణాలతో నేను పోరాడి మరీ ఆ మహాపూజ చివరి వరకు జరిపించి ఆ తరువాత నా బిడ్డతో సహా ఈ లోకాన్ని విడిచిపోవాల్సి వచ్చినా సరే అది నాకు అంగీకారమే. ఎందుకంటే మా ఇద్దరి ప్రాణాల వలన ఎన్నో చిన్ని ప్రాణాలు ఊపిరిపోసుకుంటాయంటే నాకు నా బిడ్డకు కూడా అంతకన్నా మహాభాగ్యం మరొకటి లేదని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయింది సౌదామిని. అప్పటి వరకు మహాకార్యం అంటే ఒక పూజ చేసేస్తే సరిపోతుందనుకున్న ఫణీంద్ర కూడా ఇప్పుడు ఆ మహాపూజ సౌదామిని నిండు గర్భిణిగా ఉండగా చేయాలని తెలిసి ఆ పూజ చేస్తే ఆమెకేమైనా అవుతుందేమోనన్న భయం మొదలైంది అతనిలో. దానితో అతను ఒక్క క్షణం కూడా ఆలస్యం చేయకుండా సభ మధ్యలో నుంచి లేచి సౌదామిని దగ్గరకు వెళ్ళిపోయి ఆమెను గట్టిగా హత్తుకుని తన బాధ భయం పోయేంత వరకు అలానే మౌనంగా కన్నీరు కారుస్తూ ఉండిపోయాడు. సౌదామిని కూడా మౌనంగా కన్నీరు కారుస్తూ అతని తలా వెన్ను నిమురుతూ అతన్ని ఊరడిస్తూ నాకు మన కన్నయ్యకు ఏమీ కాదంటూ అతను సముదాయిస్తోంది. తన భార్యాబిడ్డల ప్రాణాలు పోతాయంటే ఫణీంద్ర దానికి ఎంతమాత్రం ఒప్పుకోడు. కానీ అక్కడ జరగాల్సింది తమ రాజ్యాన్ని శాప నుంచి విముక్తి చేసే ఒక మహాకార్యం. ఇప్పుడు తను స్వార్థంగా తను రెండు ప్రాణాల గురించి ఆలోచిస్తే అనవసరంగా ఏ పాపం తెలియని ఎన్నో చిన్ని చిన్ని ప్రాణాలు బలైపోతాయి. అందుకే కారణజన్ములైన తాము మరణించినా సరే తమ రాజ్యానికి మంచి జరిగితే అంతే చాలనుకుని ఒకవేళ సౌదామిని చనిపోవాల్సి వస్తే దానికన్నా ఒక క్షణం ముందు తన ప్రాణాలు తీసేసుకోమని మనసులోనే శివయ్యను వేడుకుంటున్నాడు. ఇంతలో సౌదామిని 8వ నెలలోకి అడుగుపెట్టింది. అప్పటి నుండే మహాకార్యానికి సన్నాహాలు మొదలుపెట్టారు ఫణీంద్ర యొక్క ఆస్థాన పండితులు. ఇలా ఉండగా ఒకరోజు ఫణీంద్రకు రావణ్ ఇద్దరు సైనికుల సహాయంతో తమ బందిఖానా నుంచి తప్పించుకుని పారిపోయినట్టుగా సింజినీ రాజైన భరతుని నుంచి వర్తమానం వచ్చింది. కానీ అప్పటికే రావణ్ తను తప్పించుకున్న వెంటనే ఫణీంద్ర రాజ్యంలో తనకు మద్దతుగా ఉండే ఒక సామంతరాజుకు వర్తమానం పంపి అందులో తాను తప్పించుకున్నట్టుగా సింజినీ రాజ్యం నుంచి రాబోతున్న వర్తమానాన్ని ఫణీంద్రకు అందకుండా చేయమని ఉండడంతో ఆ సామంతరాజు ఆ వర్తమానం ఫణీంద్ర చేతికి అందకుండా చేసి దాన్ని కాల్చి బూడిద చేసేశాడు. రావణ వర్తమానం పంపిన తర్వాత తాను ఇంతకుముందు తన తండ్రితో కలిసిన తన తల్లి రాజ్యానికి వెళ్ళిపోయి తన ఒంట్లో కాస్తో కూస్తో మిగిలిన తన ప్రాణాన్ని నిలబెట్టుకోవడానికి వైద్యం చేయించుకుంటున్నాడు. ఇంకో 3 రోజులుంటే అతని ప్రాణం పోయేదే. కానీ ఈలోపే తన అదృష్టం బావుండి అక్కడి నుంచి తప్పించుకున్నాడు రావణ్. అతనికి వైద్యం చేయడానికి వచ్చిన వైద్యులు రక్తం ముద్దలా ఒంటి నిండా ఎక్కడా కూడా ఖాళీ లేకుండా గాయాలతో నిండిపోయిన రావణ్ణి చూసి మొదట ఆశ్చర్యపోయినా వెంటనే తేరుకుని చికిత్స చేసి రావణ్తో, మీరిప్పటి వరకు బ్రతుకున్నారంటేనే చాలా ఆశ్చర్యంగా ఉంది. మిమ్మల్ని చూస్తూ ఉంటే ఏదో తీరని వాంఛతో బ్రతకాలని బలంగా కోరుకుంటున్నట్టుగా అనిపిస్తోంది. అందుకే ఇప్పటి వరకు మీ ప్రాణాలు నిలబడ్డాయి.
కానీ మీకు ముందే చెప్పేస్తున్నాం, మేమెంత మెరుగైన వైద్యం చేసినా కూడా మీరు బ్రతుకుతారని ఖచ్చితంగా చెప్పలేం. మీరు బ్రతికే అవకాశాలు కేవలం 1% కన్నా తక్కువే ఉందని చెప్పి ఆ రోజు నుంచి అతనికి మెరుగైన వైద్యం చేస్తూ అతను బ్రతికించడానికి ప్రయత్నిస్తున్నారు వైద్యులు. మహాకార్యానికి ముహూర్తం నిర్ణయించినప్పటి నుండే సౌదామిని వేద పండితుల మధ్య శివపూజలో తను పఠించాల్సిన మంత్రాలవి నేర్చుకుంటోంది. తను చిన్నప్పటి నుండే త్రివేణితో కలిసి శాస్త్రాలు, వేదాలు, మంత్రాలు అన్నీ కూడా విద్యాభ్యాసం చేసుండడంతో ఆమె చాలా తొందరగానే తను మహాపూజలో పఠించాల్సిన మంత్రాలు, స్తోత్రాలన్నీ నేర్చేసుకుంది. అటు ఫణీంద్ర ఇటు సౌదామిని ఇద్దరు మహాకార్యంలో చేయాల్సిన మహాపూజకు పూర్తి సిద్ధంగా ఉన్నారు. మహాకార్యానికి చేయాల్సిన ఏర్పాట్లన్నీ కూడా పూర్తయిపోయాయి. అందరూ ఎంతగానో ఎదురుచూస్తున్న మహాపూజ చేయాల్సిన రోజు రానే వచ్చింది. దానితో అందరూ కూడా సోమనాథ ఆలయానికి బయలుదేరారు. సాయం సంధ్య సమయాన ఆలయానికి చేరుకున్న అందరూ గర్భగుడి వద్దకు వెళ్ళి గాలిలో తేలా జ్యోతిర్లింగానికి నమస్కరించుకున్న తర్వాత ఆచార్యులు మాట్లాడుతూ, మహారాజా, మరి కాసేపట్లో మాఘపూర్ణిమ మొదలు కానుంది. అంతకన్నా ముందే మేమందరం బయటకు వెళ్ళిపోయి గుడి ద్వారాలు మూసేస్తాం. ఎందుకంటే ఈ మహాపూజ జరిగేటప్పుడు మీరువురు మా పండితులకు తప్పించి అన్యులెవరికీ లోపలికి ప్రవేశం లేదు. కావున మేము బయటకు వెళ్ళిన తరువాత మా కర్తవ్యంగా మేము కూడా ఈ గుడి చుట్టూ ఏర్పాటు చేసినటువంటి అతిపెద్ద హోమగుండం చుట్టూ చేరి మీతో పాటు ఈ పక్షం రోజులు వంతుల వారీగా మారుతూ హోమం జరిపిస్తుంటాం. మీరువురికి కూడా మీ కర్తవ్యం నిర్దేశించడం జరిగింది కాబట్టి ఆ విధంగానే ఎంతో శ్రద్ధాభక్తులతో మనసులో నిత్యం శివయ్యను స్మరిస్తూ పూజన చేయాలి. అలానే మీ ఇరువురు ఒకరితో ఒకరు అస్సలు మాట్లాడుకోకుండా ప్రతిరోజు ఉదయం ఈ గుళ్ళో ఉన్న కోనేట్లో స్నానం ఆచరించి పట్టు వస్త్రాలను ధరించి మళ్ళీ యథావిధిగా ఈ పూజను జరిపిస్తున్నాడని చెప్పి ఈ శుక్లపక్షంలో 15వ రోజు వచ్చేదే మహాశివరాత్రి. అదే చివరి రోజు కావున ఆ మహాపూజలో భాగంగా మా పండితులందరం గుడిలోకి ప్రవేశించి ఆ శివయ్యకు అభిషేకం, లింగాష్టకం చేయాల్సింది. అలానే మీకున్న మృత్యుగండం నుంచి మమ్మల్ని తప్పించడం కొరకు అదే సమయంలో మీరువురితో మృత్యుంజయ హోమం కూడా జరిపించమని అక్షయగుణ మహర్షి మాకు నిర్దేశించడం జరిగింది. ఎందుకంటే మీకున్న ప్రాణగండం ప్రకారం మహారాణి గారు ఖచ్చితంగా మహాశివరాత్రి లోపే తమరి బిడ్డకు జన్మనివ్వాల్సింది. కాబట్టి మహాశివరాత్రి నాడు నిర్విఘ్నంగా మీరు ఆ యాగం జరిపిస్తే మహారాణి గారు బిడ్డను ప్రసవించి మీ ప్రాణాలు నిలబడగలవు. ఆ తదుపరి మేం చేసే అభిషేకం అలానే మీరు చేసే మృత్యుంజయ యాగం ఒకేసారి పూర్తయిన తరువాత చివరిగా మీరిరువురు కలిసి అదిగో ఆ ధ్వజస్తంభం వద్దనున్న అఖండ జ్యోతిని వెలిగిస్తే అప్పుడు ఈ పూజ ముగిసి ఈ మహాకార్యం నెరవేరి ఈ రాజ్యానికున్న శాపం తొలగిపోతుందని చెప్పారు.
దానితో ఫణీంద్ర సౌదామిని, మా ప్రాణాలను అడ్డుపెట్టైనా సరే మేము ఈ మహాకార్యం పూర్తి చేస్తాం ఆచార్య అన్నారు. అందుకు ఆచార్యులు మహారాజు మహారాణి చిరంజీవులు అవుతురుగాకని దీవించి, మాఘపూర్ణిమకు సమయమైంది మహారాజా, ఇక మేము బయటకు వెళ్తాం. మీరు సరిగ్గా మాఘపూర్ణిమ మొదలైన వెంటనే పూజ మొదలుపెట్టండి. కానీ ఒక్కటి మహారాజా, మహారాణి గారికి ఉన్న శాపం ప్రకారం ఈ రోజుకి ఎలా అయినా ఆవిడకి ఆ పౌర్ణమి కిరణాలు తాకకుండా చూసుకోండి. లేదంటే మహారాణి గారికి చాలా కష్టమైపోతుంది. ఆ ఇంద్రుడే స్వయంగా తన స్వహస్తాలతో ప్రతిష్ఠించిన ఆ జ్యోతిర్లింగాన్ని సందర్శించుకోవడానికి ప్రతి పౌర్ణమి నాడు గర్భగుడిలో ఉండే ఆ జ్యోతిర్లింగంపై తన పౌర్ణమి కిరణాలు ప్రసరింపచేస్తాడు. అందుకుగాను మహారాణి గారు ఈ ఒక్కరోజుకి పూజ చేస్తున్నంతసేపు ఆ లింగానికి కాస్త దూరంగా ఉండి పూజ చేయడం మంచిదని చెప్పి అక్కడి నుంచి బయటకు వెళ్ళిపోయి గుడి ద్వారాలు మూసేసి వారి హోమం చుట్టూ చేరి పౌర్ణమి కొరకు ఎదురుచూస్తున్నారు. గర్భగుడిలో కింద కూర్చుని సౌదామిని, లింగం పక్కన నుంచుని ఫణీంద్ర ఇద్దరు చేతులు జోడించి ఆ శివుడికి దండం పెట్టుకుంటూ వారు కూడా పౌర్ణమి గడియల కొరకు ఎదురుచూస్తున్నారు. కొంత సమయానికి సౌదామినిలో పౌర్ణమి మార్పులు మొదలవడంతో తన 9 నెలల కడుపుపై చెయ్యి వేసి నిమురుకుంటూ, ఏవండి పౌర్ణమి మొదలైంది, ఇక పూజ ఆరంభిద్దాం అనడంతో ఇద్దరు పూజ మొదలెట్టారు. ముందుగా ఫణీంద్ర తన శక్తి ద్వారా అక్కడున్న ఖాళీ బిందెల్లోకి హిందూ దేశంలో పారే పవిత్రమైన నదులన్నింటి నుండి నీటిని రప్పిస్తూ బిందెలు బిందెలుగా ఆ లింగానికి అభిషేకం చేయడం మొదలుపెట్టాడు. ఇంకోవైపు సౌదామిని శివునికి ఇష్టం లేని పుష్పాలను తప్పించి సమస్త బ్రహ్మాండంలో ఉన్న పువ్వులన్నింటినీ అక్కడే ఉన్న ఖాళీ బంగారు పళ్ళెంలోకి రప్పిస్తూ వాటిని చేతిలోకి తీసుకుని లింగంపై చల్లుతూ లింగాష్టక మంత్రాలు చదువుతోంది. లింగాష్టకం పూర్తి చేసిన తరువాత తన శ్రావ్యమైన స్వరంతో కీర్తనలు పాడడం మొదలుపెట్టింది. శివానందలహరి, కాశీ విశ్వనాథాష్టకం, కాలభైరవాష్టకం, గౌరాష్టకం, చంద్రశేఖరాష్టకం, దక్షిణామూర్తి స్తోత్రం, నమకం, బిల్వాష్టకం, రాజరాజేశ్వరాష్టకం, రుద్రస్తుతి, లింగాష్టకం, శివాక్షరమాల స్తోత్రం, శివనామావళి, శివపంచాక్షరి స్తోత్రం, శివమానస పూజ, శివ సహస్రనామ స్తోత్రం, శివతాండవ స్తోత్రం, శివాష్టకం మొదలైనవన్నీ మంత్రాలు, స్తోత్రాలు, ధ్యానాలు, అష్టకాలు, శ్లోకాలు చదువుతూ మధ్య మధ్యలో పాటలు పాడుతూ తన శాస్త్రజ్ఞానంతో కమ్మని స్వరంతో సౌదామిని పూజ చేస్తుంటే ఆ జ్యోతిర్లింగానికి ఎడదెగకుండా తలస్నానాలు చేయిస్తూ ఫణీంద్ర ఇద్దరూ ఆ శివుని ప్రసన్నం చేసుకుంటున్నారు. ముల్లోకాల నుంచి త్రిమూర్తులు, దిక్పాలకులు, దేవతలు, మునులు, ఋషులు, శివభక్తి కలిగిన రాక్షసులందరూ కూడా ఎంతో విస్మయంగా శ్రద్ధాభక్తులతో ఆ మహాపూజను వీక్షిస్తూ సౌదామిని పాడే పాటలకు మైమర్చిపోతూ అందరూ కూడా ఆ మహాపూజ చూడడంలోనే మునిగిపోయారు. బయట ఫణీంద్ర యొక్క ఆస్థాన పండితులు, అలానే మరికొంతమంది వేద పండితులు అందరూ కూడా ఆ గుడి చుట్టూ రాత్రింబగళ్ళు వంతుల వారీగా పూజ చేస్తున్నారు.
ఐరేంద్రీదేవి కూడా ఉదయమంతా రాజ్యం యొక్క పనులు చూసుకుంటూ రాత్రికి రాజ్య ప్రజలందరితో కలిసి ఆ గుడికొచ్చి శివునికి గల 108 నామాలతో శివష్టోత్తర శతనామావళి ఉచ్చరిస్తూ ఆ శివుణ్ణి స్తుతిస్తోంది. గర్భగుడిలో శివలింగంపై పడుతున్న పౌర్ణమి కిరణాలు లీలగా సౌదామినిపై కూడా పడుతుండడంతో ఆమెకు తన శరీరం దహించుకుపోతున్నట్టుగా అనిపిస్తున్నా కూడా అది తన భర్తకు తెలియనివ్వకుండా తనలో తనే ఆ నరకాన్ని అనుభవిస్తూ ఎటువంటి తడబాటు లేకుండా చాలా శ్రద్ధగా పూజ చేస్తోంది. ఆ శివయ్య అంశతో పుట్టి పుట్టుకతోనే పరమశివ భక్తుడైనటువంటి ఫణీంద్ర ఏమాత్రం అలసట చెందకుండా పూర్తిగా ఆ శివయ్య సేవలో మునిగిపోయి తన భార్య పడుతున్న నరకాన్ని గమనించుకోలేకపోతున్నాడు. అసలే నిండు గర్భిణి, అలానే ఎడతెగకుండా తన గొంతుకి విశ్రాంతి లేకుండా మంత్రాలు కీర్తనలు పాడడం, ఆ పూజలో భాగంగా కంటికి నిద్ర లేకపోవడం, పచ్చి గంగ కూడా ముట్టకుండా ఉండడం, అవి సరిపోవన్నట్టుగా ఆ కిరణాలు తన మీద పడి తనకి నరకం చూపించడంతో ఆ ఒక్కరోజుకే సౌదామిని పరిస్థితి ఎలా అయిపోయిందంటే అది మన ఊహకు కూడా అందదు. కానీ భక్తితో చేసేది ఏమైనా నొప్పికి దారితీయదన్నట్టుగా తమ శరీరాలు అలసిపోతున్నా కూడా భక్తిలో మునిగిపోయిన భార్యాభర్తలిద్దరూ కూడా తమ రాజ్య ప్రజలను ఆ శాపం నుంచి కాపాడడమే తమ ముందున్న కర్తవ్యంగా ఎడతెగకుండా పూజ చేస్తూనే ఉన్నారు. రెండో రోజుకి పౌర్ణమి అయిపోవడంతో సౌదామిని బాధలో సగం బాధ పోయింది. అలా వారిద్దరూ నిరాటంకంగా మహాశివరాత్రి వరకు పూజ చేసి తమ కర్తవ్యంలో 90% నెరవేర్చారు. ఇక మిగిలిన 10వ శాతంలో 5వ శాతంగా మహాశివరాత్రి రోజు రాత్రికి చివరిగా శివుడికి పంచామృతాలతో చేయించాల్సిన అభిషేకం కొరకు గుడి బయట హోమం జరిపిస్తున్న పండితులందరూ కూడా తాము చేయాల్సిన పూజకు కావాల్సిన ఉపకరణాలన్నింటితో గుళ్ళోకి ప్రవేశించి అప్పటికే తమ పూజ ముగించి వారి కోసం ఎదురుచూస్తూ ఉన్న ఫణీంద్ర సౌదామినులను గర్భగుడి బయట ఫణీంద్ర కొరకు ఏర్పాటు చేయించిన మహామృత్యుంజయ యాగంలో వారిరువురిని కూర్చోబెట్టి కొంతమంది పండితులు వారితో ఆ యాగం జరిపిస్తుంటే మిగిలిన వేద పండితులందరూ కూడా గర్భగుడిలో ఆ శివయ్యకు అభిషేకం చేస్తున్నారు. గర్భగుడి బయట మహామృత్యుంజయ యాగం చేస్తున్న ఫణీంద్ర మృత్యుంజయ మంత్రాన్ని ఉచ్చరిస్తూ హోమగుండంలో నెయ్యి పోస్తుంటే సౌదామిని కూడా మనసులో రేపుదయం సూర్యుడు ఉదయించేలోగా నేను బిడ్డను ప్రసవించేలా చేసి నా భర్తను మృత్యువు నుండి తప్పించు పరమేశ్వర అనుకుంటూ తను కూడా అతని చేతిపై చేతిని వేసి ఆ హోమంలో నెయ్యి పోస్తుంది. బయట ఐరేంద్రతో పాటు రాజ్య ప్రజలందరూ కూడా మహామృత్యుంజయ మంత్రాన్ని జపిస్తూ తమ మహారాజుని మృత్యు నుంచి కాపాడు భోళాశంకర అంటూ ప్రార్థిస్తూ అందరూ కూడా జాగారం చేస్తున్నారు. అయితే అక్కడ ఎవ్వరూ గమనించిన విషయం ఏంటంటే ఆ పండితులు లోపలికొచ్చిన సమయాన్నే వారిలో ఒకరిగా ఎర్రని పంచ కట్టుకుని నెత్తిపై కాషాయ వస్త్రాన్ని కప్పుకుని తన ముఖం ఎవరికీ కనపడనివ్వకుండా చూసుకుంటూ మృత్యుంజయ హోమం జరిపిస్తున్న పండితుల వద్ద తను కూడా చేరిపోయిన రావణ్ అన్ని రోజులు పూజ చేసినా అలసట ఏమాత్రం లేకుండా నిండు గర్భిణిగా ఎంతో కళగా కనిపిస్తున్న తన సౌదామిని అలానే చూసుకుంటూ ఉండిపోయాడు రావణ్.
ఆ తరువాత కొంతసేపటికి తేరుకుని తన ప్రాణం పక్కన కూర్చున్న ఫణీంద్రను చూసి కోపంతో పిడికిలు బిగించి క్రోధంతో పళ్ళు నూరుతున్నాడు. అయితే తన భర్త ఆలోచనలో మునిగిపోయిన సౌదామిని ఆ రాక్షసుడి యొక్క ఉనికిని గుర్తించలేక తన భర్త ప్రాణాన్ని నిలబెట్టమని ఆ శివయ్యను మనసులోనే వేడుకుంటోంది. మరి ఆ తర్వాత ఏం జరిగిందనేది నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఈ కథ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన kathalapallaki ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.